మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా, మీరు అధికారులు మీరు ఇవ్వాలా, మేము ఇవ్వాలా, మీ అధికారులు మీరు ఇవ్వాలా?
మేము చెప్తున్నాం ఎవ్రీ టైం.
మాకు రానిస్తారా? మాకు అక్కడికి రానిస్తారా? మాకు మీరు ఇవ్వాలి ఇన్ఫర్మేషన్, మీరు ఇవ్వాలి ఇన్ఫర్మేషన్.
ఏంటి మీ ప్రాబ్లం ఏంటి?
ఇప్పుడు వడ్లు
మిట్టపల్లి సొసైటీ అంటే నెగ్లెన్సీ అండి. ఓన్లీ మల్సూర్ తండా ఎస్టీ అంటే అంత తక్కువగా అయిపోయింది మాకు. ఎప్పుడైనా సరే ప్రతి సంవత్సరం
రానివ్వండి, రానివ్వండి. అసలు ఎవడు పట్టించుకోవట్లే అసలు. ఎంఆర్ఓ కానీ.
మేడం, మీరు ఒక మాట చెప్పండి మేడం. పలానా విలేజ్ నుండి రైతులు వచ్చారు, వాళ్ళకి అలైన్మెంట్ చేస్తారని అడగండి. ఓకే అంటే మేము మాట్లాడతాం, లేదంటే మీరైనా మాట్లాడండి.
మీ ఓట్లు కుట్టాలేసి అంటున్నారు.
మాట్లాడతాం సార్, మాట్లాడతాం.
మాకు దగ్గరికి రానిస్తారా?
ఇగో చూడు,
చూడండి, కనీసం ఎమ్మెల్యే గారు కూడా పట్టించుకోవట్లే అసలు.
గ్రేడ్ చేయితా.
దిక్కు లేదు, దివాన్ లేదు అసలు. వచ్చారు, ఎప్పుడు వచ్చారు మీరు? మీరు ఎప్పుడైనా వచ్చారా? మీకు కలిసాం మేము. ఎప్పుడైనా మీరు వచ్చారా?
నిన్న కూడా వచ్చాను నేను.
ఇప్పుడు మండల ఆఫీస్కి వచ్చి మీకు వచ్చి కలిసాం మేము, మాట్లాడినాం. మీరు వేసుకోండి వేసుకోండి అనేసి అన్నారు. మీరు కూడా అన్నారు మీరు వేసుకోండి. పోసినా కూడా 4 కేజీలు కటింగ్ చేస్తున్నారు. రూపాయలు పోసినా 4 కేజీలు కటింగ్ చేస్తున్నారు. ఏంటిది?
ఎందుకు స్పందించరు మీరు?
సార్ అర్థం కాదు.
మీరు ఎందుకు స్పందించరు?
స్పందిస్తున్నాం కదా.
రైతులు అడిగేది మిమ్మల్నే కదా.
అదే చెప్తున్నాను, వాళ్ళు అందరూ అరుస్తుంటే నేను చెప్పేది వినిపించట్లేదు వాళ్ళకి.
మీరు ఎవరైనా మందులు ఇచ్చినా నమస్తే కూడా పెట్టరాటగా రైతులు చెప్తున్నారు.
ఎవరు చెప్పారు?
రైతులు ఆల్రెడీ చెప్పారు మేడం.
మేము నమస్తే పెడితేనే నువ్వు పెట్టావు, రైతులు పెడితే పెడతారా? ఎందుకు రైతులు ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు?
ఎవరు చెప్పారు?
రైతులు ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు?
నేను ఎప్పుడు చేయలేదండి.
ఇప్పుడు వాళ్ళు ఆరోపిస్తున్నారు కదా.
ఎవరు నాతో మాట్లాడమని చెప్పండి, నేను మాట్లాడతా.
ఇప్పుడు చెప్పేది ఇప్పుడు లైవ్ లో ఉంది, లైవ్ లో ఉంది.
ఎవరు చెప్పండి, నేను మాట్లాడతా. వాళ్ళు కొంచెం ఆవేశంలో ఉండబట్టి అలా మాట్లాడుతున్నారు కానీ నేను అందరితో మంచిగానే మాట్లాడతాను.
మీరు ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు?
నేను రెస్పాండ్ అవుతానండి. రెస్పాండ్ అవ్వకుండా ఎప్పుడు లేను.
అవ్వట్లేదని ఇప్పుడు వాళ్ళ బాధ.
నేను ఎవ్రీ టైం రెస్పాండ్ అవుతాను. అడగండి, వాళ్ళందరికీ నేను పరిచయం బాగా.
మీ good name and designation please.
Triveni అండి. AEO.
ఏ గ్రామానికి?
నూతన్.